ఏహే ఎక్కడిది, దునియాలున్న అందాలన్నీ మన తెలంగాణలో ఉన్నాయి అబ్బా. ఎసొంటి అందాన్ని చూడాలన్నా మన తానికి రావాల్సిందే. మనకే ఇన్నొద్దుల సంధి అర్థం కాలేదు కానీ అంత గొప్ప అందాలున్నాయి మరి మన తాన. అవు దునియాలున్న అందగత్తెలే తిరిగి చూసేటన్ని అందాలున్నాయి అన్నట్టు అందాల పోటీలకు వచ్చిన అందగత్తెలు ఇవాళ శిల్పారామంకు పోయిర్రట. ఏమేం చేసిర్రో వాళ్ళ మీద మనం కూడా ఒక కన్నేసిద్దాం పారి.
వారేవా సందడంటే ఇదబ్బా. పట్టు చీరలు కట్టి షిగలు చుట్టి నెత్తిన పూలు పెట్టి ఒక్కొక్క పువ్వు వేసి సంద మామ అనుకుంటా ఉయ్యాల పాటలు వాడుకుంటా బతుకమ్మ ఆటలు ఆడుతుంటే చూసేటందుకు రెండు కండ్లు చాలలేదు పో. అవు గిల్లంతా పట్నం వచ్చిన అందగత్తెలే. ఇవాళ శిల్పారామం పోయిర్రు. అందగత్తెలు వస్తున్నారని ఇగో గిట్ల చిన్న చిన్న పొల్లగాళ్ళంతా కోలాటాలు చేసుకుంటా ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు అందగత్తెల్ని. అగదుడు పసుపు పచ్చడి పూలు చేతిలో పట్టుకొని శిల్పారామం మొత్తం కలియ తిరిగిర్రు అందగత్తెలు. ఒక్కొక్కటి చూసుకుంటా ఒక మురిపెం కాదు వాళ్ళది. చిన్నపిల్లలతో స్టెప్పులేసిర్రు, బుట్టలల్లిర్రు, కుండలు చేసిర్రు, చీరలు చుట్టిర్రు, బొమ్మలు చూసి మురిసిర్రు, గా బొమ్మలు తయారు చేస్తుంటే రంగులు అద్దిర్రు. ఇగో గీ అక్కకు బుడ్డ పిల్లని చూడంగానే ముద్దు కనిపించినట్టున్నది. పిల్లని సంకనెత్తుకొని సెల్ఫీ తీసుకుంటుంది. ఇక ఇదిట్టుంటే అటు సరూర్ నగర్లున్న విక్టోరియా హోమ్ కూడా ఓ 107 మంది దానిక అందగత్తెలు పోయిర్రు. అక్కడ ఉండేటి చిన్న పొల్లగాళ్లతోని ఆటలు ఆడిర్రు, పాటలు పాడిర్రు, ముద్దు చేసిర్రు. అంతేకాదు అక్కడ పెట్టిన కంప్యూటర్ ల్యాబ్ను కూడా సాల్వ్ చేసిర్రు వాళ్ళే. అయితే 1905 సంవత్సరంలో అప్పటి బ్రిటిష్ నిజాం గుర్తుగా ఇప్పుడు సరూర్ నగర్లున్న విక్టోరియా మెమోరియల్ అనాథాశ్రమాన్ని పెట్టిర్రు. 1953లో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ సార్ చెప్పిండని అనాథాశ్రమం అనేటి పేర్లు తీసేసి హోమ్ అని పెట్టిర్రు. అయితే ఇప్పుడున్న గీ హోమ్ మెట్రో స్టేషన్ కు పక్క పాయింటే ఉంటది. అంత గొప్ప చరిత్ర ఉన్నది కాబట్టి ఇప్పుడు మన దానికి వచ్చిన అందగత్తెల్ని అక్కడికి తీసుకుపోయి చూపెట్టిర్రు అన్నట్టు మన గవర్నమెంట్ వాళ్ళు. అందాల పోటీలు అంటే హైదరాబాదులోనే కాదు, తెలంగాణలో చూడాల్సిన జాగలు, గుళ్ళు, గోపురాలన్నీ చూపెడుతున్నారు గిట్లా. అట్టయితే మన టూరిజం గొప్పతనం ఇగింత దునియాకి ఎలకైతుందని మన గవర్నమెంట్ వాళ్ళ ఆపోచన కావచ్చు మళ్ళా.